హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. జై గణేష, జై జై గణేష, జై వినాయక, జై జై వినాయక. Welcome to CVS online now. రేపు మనం వినాయక చవితి పండుగను జరుపుకోబోతున్నాం. ఈ వినాయక చవితి పండుగ మనందరికీ చిన్నప్పటి నుంచి చాలా ఇష్టమైన పండుగ. మన చిన్నతనంలో కేవలం మట్టి వినాయకులను ఉపయోగించి పూజ చేసేవాళ్ళం. కానీ రాను రాను అట్రాక్టివ్గా ఉండే కలర్స్ అది యూజ్ చేయడం వల్ల జనాలు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఐడల్స్కి బాగా అలవాటు పడ్డారు. మన కల్చర్ ప్రకారం ఈ పండుగ అయిన తర్వాత ఈ ఐడల్స్ని నియరెస్ట్ చెరువులో కానీ, కాలువలో కానీ, రివర్లో కానీ నిమజ్జనం చేస్తాం. పిఓపి ఐడల్స్ అయితే నిమజ్జనం అవడానికి చాలా టైం పడుతుంది. అందుకే స్టార్టింగ్ నుంచి మన వాళ్ళు మట్టి విగ్రహాలనే యూజ్ చేయడం మనకు అలవాటు చేశారు. కాబట్టి మట్టి విగ్రహాలే ఉపయోగించండి. దయచేసి మట్టి విగ్రహాలని ఉపయోగించండి. పర్యావరణాన్ని మనం అయినంత వరకు కాపాడదాం. చిన్నపిల్లలకి ఈ వినాయకుడన్నా ఆంజనేయుడన్నా చాలా ఇష్టం. ఎందుకంటే వాళ్ళిద్దరే జంతు మొహాలతో ఉంటారు. ఈ రీసెంట్ టైమ్స్లో న్యాచురల్ కలామిటీస్ చాలా ఎక్కువైపోయాయి. రీసెంట్గా వయనాడ్ కానీ, విజయవాడ కానీ, ఖమ్మం కానీ తీసుకోండి. అలాగే పాస్ట్లో తీసుకుంటే whenever there are heavy rains, we had seen how major metro cities are suffered. So ఇదే కల్చర్ ఇప్పుడు సెకండ్ టైర్ సిటీస్ కూడా విస్తరించింది. కాబట్టి మనం మన వంతు సహాయంగా ఎంతో కొంత మనం సాయం చేసి పర్యావరణాన్ని పరిరక్షించి ప్రకృతిని కాపాడదాం. కొరటాల శివ గారు జనతా గ్యారేజ్లో ఇదే విషయం చెప్తే మనం చప్పట్లు కొట్టాం, విజిల్స్ వేసాం, మూవీని సూపర్ డూపర్ హిట్ చేసాం. ఒక్కసారి ఆలోచించండి, థింక్ చేయండి. ఆ రియల్ లైఫ్లో చెప్పిన దాన్ని మనం రియల్ లైఫ్లో ఎందుకు అప్లై చేయకూడదు? ఒక్కసారి ఆలోచించండి. మనం గార్బేజ్ని రోడ్డు పక్కన వేసేసి చేతులు దులిపేసుకుంటాం, మన ఇల్లు శుభ్రంగా ఉంది కదా అనుకుంటాం. ఎందుకు ఇలా చేస్తాం? ఆ గార్బేజ్లో మిల్క్ ప్యాకెట్స్ ఉంటాయి, పాలిథిన్ కవర్స్ ఉంటాయి. ఇవన్నీ ఎర్త్లో మిక్స్ అవ్వడానికి చాలా టైం పడుతుంది, చాలా సంవత్సరాలు పడుతుంది. దానివల్ల ఎన్నో నష్టాలు కలుగుతాయి. కాబట్టి మనం గార్బేజ్ని ఎస్ఐన్ గార్బేజ్ ట్రక్స్లోనే వేద్దాం, లేకపోతే గార్బేజ్ కలెక్షన్స్కి వచ్చే డస్ట్బిన్స్లో వేద్దాం. అంతేనే కానీ రోడ్డు పక్కన వేసేసి ప్రకృతిని పాడు చేసి నేచర్ కలామిటీస్ కారణమయ్యి తర్వాత లబోదిబోమనడం కన్నా మనం ముందు జాగ్రత్తగా వ్యవహరిస్తే మంచిది.